చదవడాన్ని అలవాటుగా మార్చుకోవాలా? ఇలా చేయండి. బద్ధకం వదలండి. చదవడం అంటేనే కొంతమందికి బద్ధకం ఆవహిస్తుంది. దానిని ఓ పెద్ద పనిగా భావిస్తుంటారు. కానీ చదవడాన్ని ఓ అలవాటుగా మార్చుకుంటే మీరు జీవితంలో ఖచ్చితంగా విజయం వైపు అడుగులేస్తారు. మరి చదవడం అనే అలవాటు ఎలా ఏర్పడుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనుకూల వాతావరణం. చదివేందుకు సరైన వాతావరణం చాలా అవసరం. దానికి తగినట్లు ప్రశాంతమైన వాతావరణంలో చదవటం మొదలుపెట్టండి. దీనివల్ల మీ దృష్టి చదువుపైనే ఉంటుంది. అలవాట్లు మార్చుకోండి. చాలామంది రోజులో ఎంతో కీలకమైన సమయాన్ని వృధా చేస్తుంటారు. ఆ వృధా సమయాన్ని చదవడానికి కేటాయిస్తే మీకన్నా తోపు ఎవరు ఉండరు. మొబైల్ చూడటం, గేమ్స్ ఆడటం వంటివి మానేయండి. ప్రతిరోజు చదవటానికి ఓ సమయాన్ని ఎంచుకోవడం ఉత్తమం. చదివే తరగతి ప్రకారం మీ చదివే సమయం నిర్ణయించుకోవాలి. మీరు మూడవ తరగతి చదివితే రోజుకు ముప్పై నిమిషాలు, ఎనిమిదవ తరగతి వరకు రోజుకు ఎనభై నిమిషాలు చదివే విధంగా ప్లాన్ చేసుకోవాలి. దీనికి మధ్యాహ్నం లేదా సాయంత్ర సమయాన్ని ఎంచుకోవటం ఉత్తమం. గుర్తుకొచ్చే విధంగా మీరు స్కూల్ నుంచి రాగానే మీరు ఏం చదవాలన్న విషయం గుర్తుకు వచ్చేలా ఓ స్టిక్కర్ మీ గదిలో ఎక్కడో ఓ చోట తగిలించండి. దీనివల్ల మీరు చదవడానికి సిద్ధపడే సమయం వృధా కాకుండా చూసుకోవచ్చు. అంతరాయం వద్దు. చదివే సమయంలో ఎలాంటి అవాంతరాలు, అంతరాయాలు సృష్టించవద్దని మీ ఫ్యామిలీకి చెప్పండి. వారికి మీ లక్ష్యాలను వివరించండి. ఎంత సమయం చదవాలనుకుంటున్నారో ముందే చెప్పండి. Study track. మీరు ఎంత సమయం ఎలాంటి ఒత్తి తీవ్రతతో చదువుతున్నారో తెలుసుకోవటం కూడా ముఖ్యమే. దీనికోసం మొబైల్ యాప్స్ కొన్ని అందుబాటులో ఉన్నాయి. వాటిని ఉపయోగించండి. మీ చదువును ట్రాక్ చేయండి. స్నేహితులు. చదవడానికి ఇష్టపడే స్నేహితుల్ని పక్కన ఉంచుకోండి. వారి వల్ల మీకు చదవాలన్న కసి పెరిగే అవకాశం ఉంది. ఇరవై ఒక్క నుంచి ముప్పై రోజులు ఇలా చదవటం వల్ల చదువు మీకు రోజువారీ అలవాటుగా మారిపోతుంది. ప్రతిరోజు పిల్లలు అనుకున్న సమయం పాటు చదివితే ఏదో ఒక రివార్డ్ ఇచ్చేలా తల్లిదండ్రులు అలవాటు చేసుకోవాలి. వారికి నచ్చిన ఆహారం పెట్టటం, బయటకు తీసుకువెళ్ళటం వంటి వారికి ఉపశమనాన్ని కలిగిస్తాయి.